మీరు కోరుకుంటున్నారా ఎక్కువ ధనవంతులు కావాలని? మీరు కోరుకుంటున్నారా? అయితే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీరు ధనవంతులు అవ్వాలని కోరుకుంటున్నారు కాబట్టి. ఈరోజు జ్యోతిష్య శాస్త్రం అనుసారము ఒక మ్యాజిక్ లాంటి పరిహారాన్ని ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారము అకస్మాత్తిక ధనాన్ని మీ వైపుకు ఆకర్షిస్తుంది. జన్మ జన్మల నుంచి ఉన్న మీ పేదరికం కూడా దూరం అయిపోతుంది. మీరు చాలా కాలం నుంచి పేదరికాన్ని అనుభవిస్తున్నారు. మీ తాతల తరం నుంచి కూడా మీరు పేదవారే. పేదవారి కన్నా పేదరికాన్ని అనుభవిస్తున్నారు. ఇప్పుడు కూడా మీరు చాలా పేదరికాన్ని అనుభవిస్తున్నట్లయితే మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. మీరు ఎటువంటి మంత్రాలను, శ్లోకాలను పఠించవలసిన అవసరం లేదు, జపాలు చేయవలసినంత అవసరం లేదు. ఈరోజు మనం చెప్పుకునే ఈ చిన్న క్రియను పాటించినట్లయితే మీ జీవితంలో మార్పు వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి మర్యాద లేదు, గౌరవ మర్యాదలు లేవు. మీకు బాగా దగ్గర వాళ్ళు కూడా, మీ బంధువులు ఇంటికి వెళ్ళినా కూడా, మీరు ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళు అనుకుంటారు, ఏమో వామ్మో దేనికి వస్తున్నారో, ఏం అడగటానికి వస్తున్నారో అని చెవులు కొరుక్కుంటారు. మీరు కూడా అలాంటి అవమానాలు ఎదుర్కొన్నట్లయితే, ఎందుకంటే మీ దగ్గర డబ్బు లేదు గనుక ఎదుటి వారు ఇలానే అనుకుంటారు. దాంట్లో తప్పేమి లేదు. ఈరోజు డబ్బులో ఉన్న వాళ్ళకే విలువ, డబ్బు లేని వాళ్ళకి లేదు. ఏమైనా అడగటానికి ఏమైనా మనకు కనపడితే వామ్మో ఏం అడగటానికి వస్తున్నారు అని చెప్పి పక్కకు పక్కకు తొలగిపోయే రోజులండి ఇవి. ఈ మాటలు అన్నీ మేము పడలేకపోతున్నాము. మీరు కూడా ధనవంతులు జాబితాలో ఉండాలంటే మీరు ఈ మాటలని పడలేకపోతే మనము ఈరోజు చెప్పుకునే పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఈ పరిహారం మీకోసమే. ధనం అనేది చాలా చంచలమైనది. ధనానికి సంబంధించినది లక్ష్మీదేవి, కుబేరుడు. మీకు ఏదో ఒక మీరు చేసే పనికి కొంత చాలా మీరు ఎన్నో చేస్తూ ఉంటారు కదా, మీరు ఎన్నో చేయటానికి కొంత ఎంతో కొంత మీకు శాలరీ వచ్చింది కదా, దాని గురించి మీరు అందరికీ చెప్పుకుంటూ పోతుంటే కనుక మీకు వచ్చే శాలరీ ఆగిపోవటం జరుగుతుంది. మాకు అంత వచ్చింది ఎంత వచ్చింది అని చెప్పుకుంటే ఏదో ఒక ఇబ్బందులు రావటం జరుగుతుంది. ధనము ఎంత చంచలమైనదంటే ధనానికి సంబంధించిన పరిహారాలు మనం చేసేటప్పుడు ఆ పరిహారాలు ఎప్పుడైనా సరే రహస్యంగానే ఉండాలి. ఎవ్వరితో కూడా వీటి గురించి చర్చించకూడదు, ఎవరికి చెప్పకూడదు. నరుల దిష్టికి నల్లరాళ్ళు పగిలిపోతాయి అంటారు కదా, మీకు తెలిసిందే కదా. అందుకని డబ్బుల విషయం మాత్రం ఎవరికి చెప్పకండి. ఉండా లేవ్వనే చెప్పాలి, లేకపోయినా ఉండయి అని చెప్పినా నమ్మరు. ఉండా కూడా లేవ్వని చెప్పాలి. అంతేగాని డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
నేను ఈ పరిహారం చేశాను అందుకే నాకు ధనం వస్తుంది అని మీరు ఎవరి దగ్గర మాట్లాడకూడదు. మీరు ఎవరికైనా చెప్పండి, ఈ పరిహారాన్ని చేసుకుంటే బాగుంటారు అని చెప్పండి. కానీ నేను ఇది చేశాను, వైభవం ధనానికి దేవతైన లక్ష్మీ అమ్మవారు చాలా చంచలమైనది. ఈరోజు ఒక దుర్భరమైన ప్రయోగం గురించి తెలుసుకుందాం. ఇందులో మంత్రాలు పూజలు ఏమీ లేవు. మీరు ఇంట్లో కూర్చొనే చేసుకోవచ్చు. మీరు చాలా కాలం నుండి పేదరికాన్ని అనుభవిస్తున్నారు. ఇంట్లో జరక్క అప్పు చేశారు. ఆ అప్పు తీర్చలేక అప్పులు తీర్చటం కోసం మళ్ళీ వేరే అప్పు చేస్తున్నారు. అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్న మీ తల్లిదండ్రులు ఎప్పటి నుంచో ఎన్ని చేసినా కూడా ఒక్క ఇల్లైనా కట్టలేకపోయారు. ఇల్లు కట్టమంటే మాటలు కాదండి, ఒక్క స్థలం కొనలేకపోయారు, ఒక్క ఇల్లు కట్టలేకపోయారు మీ తల్లిదండ్రులు. ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది, ఇల్లు కావాలని, ఒక ఇల్లు కావాలని, ఒక కారు ఉండాలని, తమ జీవితంలో భరోసాగా ధనం ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? మీరు కొద్దిగా ధనం సంపాదిస్తున్నారు, అది ఇంటిని చూసుకోవటానికే సరిపోతుంది. కానీ మీరు సంపాదించే డబ్బులు మీ ఇంటికే సరిపోతాయి. ఇవన్నీ కొనాలంటే మీ వల్ల కాదు. సేవింగ్స్ అనేది చేయలేకపోతున్నారు. అందుకే ఒక అద్భుతమైనటువంటి పరిహారం. ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మొదటి రోజు నుంచే మీ వ్యాపారం, మీరు చేసే వ్యాపారాలు సరిగ్గా నడవకపోతే మొదటి రోజు నుంచే మీ వ్యాపారంలో మార్పులు అనేవి మీరు చూస్తారు. ఏ వ్యాపారం చేసినా సరే దాంట్లో మంచి పరివర్తన మీరు చూస్తారు. చాలా అధికంగా ధనాన్ని సంపాదిస్తారు. మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. మీరు ఒక గాజు బౌల్ ఉంటుంది చూసారా, ఒక గాజు బౌల్ తీసుకోండి. ఒక గాజు బౌల్ తీసుకోండి. శుక్రవారం రోజు ఒక గాజు బౌల్ తీసుకొని, శుక్రవారం అయినా పర్వాలా, మంగళవారం అయినా పర్వాలా, ఒక గాజు బౌల్ తీసుకోండి. తీసుకొని ఒక గాజు బౌల్ తీసుకోండి. ఒక లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ఉంటుంది కదా, లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోను ఒకటి తీసుకోండి. ఆ ఫోటో ఎలా ఉండాలంటే లక్ష్మీ అమ్మవారి చేతుల నుండి ధనవర్షం కురిసే ఫోటో తీసుకోండి. పవిత్రమైన మనసుతో ఇదంతా చెయ్యాలి. మీ బెడ్రూమ్కి సంబంధించిన స్వామి శుక్ర గ్రహం ఉంటుందని, మీ బెడ్రూమ్కి సంబంధించిన గ్రహం శుక్ర గ్రహం ఉంటుంది. శుక్రుడే శ్రీ మహాలక్ష్మి. మీరు నిద్రించేటప్పుడు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఫోటో ఉంటుంది కదా, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఫోటో తీసుకొని మీ తల వైపున మీరు ఒక స్వచ్ఛమైన ప్రదేశాన్ని చూసుకొని అక్కడ ఏదైనా ఒక వస్త్రాన్ని పరచి, ఒక తెల్లటి వస్త్రం కానీ పసుపు వస్త్రం కానీ పరచి అక్కడ అమ్మవారి ఫోటోని పెట్టండి. పెట్టి మీరు ఫోటో ఎక్కడైతే పెట్టారో అక్కడ కింద భాగంలో కానీ లేదా మీరు స్టూలు మీద కానీ అమ్మవారి పాదాలు వచ్చే విధంగా గాజు బౌల్ను పెట్టండి. పెట్టి తరువాత ఆ బౌల్లో నీటిని పోయండి. పోసి ఆ నీటిలో కొన్ని చుక్కలు రోజ్ వాటర్ని కలపండి. ఒక గులాబీ పువ్వును తీసుకొని దాని రెక్కలు అన్నీ తీసి ఆ గాజు బౌల్లో వేయండి. మీరు లక్ష్మీ అమ్మవారికి నమస్కరించుకొని నిద్రపోండి. మీరు శుక్రవారం ప్రారంభించి మళ్ళీ వచ్చే శుక్రవారం లేదా మంగళవారం అయితే మళ్ళీ వచ్చే మంగళవారం వరకు ఈ 8 రోజుల వరకు ఈ ప్రయోగాన్ని చేయాలి. ఒక వారం చేయాలి. శుక్రవారం రాత్రి మనకు అవకాశాలు తీసుకొచ్చే రాత్రి, మంగళవారం కూడా అమ్మవారిదే. మనకు ఎప్పుడు సుఖాన్ని ధనాన్ని ఇస్తుంది. శనివారం ఉదయాన్నే, మంగళవారం అయితే బుధవారం ఉదయాన్నే, శుక్రవారం చేస్తే కనుక శనివారం ఉదయాన్నే ఆ గాజు గిన్నెలోని గులాబీ రేఖలను తీసి ఏదైనా మొక్కలలో వేయండి. మీరు రోజు వాటర్ కలిపిన ఉంచుతారు కదా, నీళ్ళలో కలిపారు కదా, ఆ నీళ్లు కలిపిన వాటర్ని, ఆ నీటిని మీరు స్నానం చేసే నీళ్ళల్లో కలపండి. గాజు బౌల్లో నీళ్లు పోసి రోజు వాటర్ వేశారు కదా, దాంట్లో గులాబీ రెక్కలు కూడా వేశారు కదా, గులాబీ రెక్కలు తీసి చెట్టు మొదట్లో వేసి ఆ రోజు వాటర్ కలిపిన నీళ్లు, ఆ నీళ్లు మీరు స్నానం చేసే బకెట్లో పోసుకోండి. పోసుకొని నీరు పట్టుకున్నంత వరకు పట్టుకొని అందులో ఈ గాజు బౌల్లో నీటిని అందులో కలుపుకోండి. కలుపుకొని స్నానం చేయండి. ఈ విధంగా మీరు చేస్తున్నట్లయితే జన్మ జన్మల నుంచి పట్టిన దరిద్రం, దౌర్భాగ్యం అంతా తొలగిపోతుంది. మీరు ఎటువంటి మంత్రాలు చెప్పనవసరం లేదు, పూజాది కార్యక్రమాలు చేయవలసినంత అవసరం లేదు. వీటిని తల దగ్గర ఉంచి మాత్రమే నిద్రపోండి. శుక్రవారం కానీ మంగళవారం కానీ, మళ్ళీ వచ్చే శుక్రవారం కానీ మళ్ళీ వచ్చే మంగళవారం కానీ 8 రోజులు వరుసగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఒక శుక్రవారం నుంచి మళ్ళీ శుక్రవారం వరకు గ్యాప్ ఇస్తే మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలండి. మధ్యలో ఏమైనా ఆగి అనుకో, ఈ వారాలు ఏ వారమైనా సరే చేసుకున్న మీరు మధ్యలో ఆగితే మళ్ళీ మొదలు పెట్టుకోవాలి. మొదలు పెట్టుకొని మళ్ళీ చేసుకోవచ్చు. చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలను చూస్తారు. లక్ష్మీ అమ్మవారి ఫోటోని పెట్టుకోవాలి. ఆ ఫోటో కింద ఒక గాజు బౌల్ తీసుకొని పెట్టుకోవాలి. అందులో రోజ్ వాటర్ వేసి దాని నిండా నీళ్లు నింపాలి. ఒక గులాబీ పువ్వు రేఖలన్నీ కూడా ఆ నీటిలో వేయాలి. ఆ తరువాత ఆ గాజు బౌల్లో రాత్రంతా కూడా లక్ష్మీ అమ్మవారి పాదాల దగ్గరే ఉండాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ గులాబీ రేఖలను పచ్చని చెట్టు మొదట్లో వేయాలి. రోజు వాటర్ కలిపిన నీళ్లను బకెట్లో కలుపుకొని స్నానం చేయాలి. ఇలా శుక్రవారం అయితే శుక్రవారం దాకా, మంగళవారం అయితే మంగళవారం దాకా ఇలా చేయాలి. వారం రోజులు తప్పనిసరిగా చేయాలి. అప్పుడు మీకు లక్ష్మీదేవి మిమ్మల్ని ఆకర్షించబడుతుంది. శుక్రగ్రహ అనుగ్రహం మీకు పెరుగుతుంది. మీది ఒక్కటే ఆచరించి చూడండి. మీరు ధనానికి ఇబ్బంది పడుతున్నా, అప్పుల్లో కూరుకుపోయి ఉండా, మీరు కష్టాలు బాధలు పడుతున్నా, మీరు ఎదుటి వ్యక్తుల నుంచి మీ బంధువుల నుంచి మీకు అవమానాలు ఎదురైనా, మీ మనసులో ఇది ఒక్కటి పెట్టుకొని ఇలా చేస్తున్నామని ఎవరికి చెప్పకుండా మీరు సీక్రెట్గా ఈ పని చేసుకోండి. మీ అదృష్టం ఎలా కలిసి వచ్చిద్దో, మీ వ్యాపారాలు ఎలా పెరిగిపోతాయో, మీకు ధనం ఏదో ఒక రూపంలో ఎటు నుంచి వచ్చిద్దో కూడా తెలియకుండా మీకు ధనాకర్షణ కలిగి ఉంటుంది. లక్ష్మీ అమ్మవారి ఫోటో మీ తలాకులు పెట్టుకొని ఇలా చేయండి. చేసి చూడండి, మీకే తెలిసిద్ది. ఏ పరిహారాలు అక్కర్లా, ఏ మంత్రాలు అక్కర్లా, ఇది మాత్రం చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.